అందరికీ నమస్తే. భారత్ సిరి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మరొక్కసారి మన పంది రేంజర్ల రాజేష్ గారికి చరిత్ర అంటే ఏంటో తెలుపుదామండి. ఎందుకంటే వీడు ఏదో చరిత్ర చరిత్ర అంటున్నాడు, కానీ ఏ చరిత్రకారుడురా, ఏ చరిత్ర రాశాడు, ఎన్నో ఇస్వీలో రాశాడు, ఎన్నో శతాబ్దంలో రాశాడు, ఇది ఏంది చెప్పకుండా జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నాడు. కావాలంటే చరిత్ర వెళ్ళి చూసుకోండి అంట. మనం ఎందుకు చూసుకోవాలి చరిత్ర? మేము ఎందుకు చూసుకోవాలి చరిత్ర? చరిత్ర చూసుకుని ఏం చేయాలరా చెప్పు కదా ప్రేక్షకులు. సో ఈ చర్చ ఎంత తెలుసు దీనికి, చరిత్ర ఎంత తెలుసు చూద్దామండి. వచ్చే పంది రాజేష్ వచ్చి.
और हिजड़े की औलादा, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
ఈ దేశానికి క్రైస్తవం వలస వచ్చింది వాస్తవమే, ఒప్పుకుంటాం. ఎవడు కాదన్నాడే? ఈ దేశానికి ఇస్లాం వలస వచ్చింది వాస్తవమే, ఎవడు కాదన్నాడు? అట్లాగే ఈ దేశానికి
సో ఏమంటున్నాడు ప్రేక్షకులు విన్నారు కదా మన పంది రాజేష్. ఈ దేశానికి ముస్లింలు వలస వచ్చారు, ఎవరు కాదన్నారే అన్నాడు. ఈ దేశానికి క్రైస్తవులు వలస వచ్చారు, ఎవరు కాదని అన్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు, ఈ దేశానికి బాపనులు కూడా జోలుగా పట్టుకుని వచ్చారంట. కావాలంటే మీరు చరిత్ర చూసుకోండి. అరే మళ్ళీ చరిత్ర చూసుకున్నారు, మళ్ళీ మనుషులు ముస్లింలు క్రైస్తవులు వలస వచ్చిన తర్వాత బాపనులు ఎక్కడ నుండి, ఇప్పుడు ముస్లిమ్స్ మన దేశానికి వచ్చారు ఒప్పుకుందాం, ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళ దేశం ఏది? అరబ్బీ కంట్రీ కదా. వీళ్ళ మాతృభాష ఏది? అరబ్బీ భాష, అవునా? క్రైస్తవులు ఎక్కడి నుండి వచ్చారు? రోమన్ సైనికులు, రోమన్లు ఇజ్రాయెల్ దేశం ఉంటే పుట్టేదని తెలుసు, అవునా? ఇజ్రాయెల్ దేశం నుండి వచ్చారు క్రైస్తవులు, అవునా? మళ్ళీ బాపనులు ఏ దేశం నుండి మన దేశానికి వచ్చారు జోలుగా పట్టుకుని? ఎన్నో శతాబ్దంలో వచ్చారు. ముస్లింలు ఎన్నో శతాబ్దంలో వచ్చారు, క్రిస్టియన్లు ఎన్నో శతాబ్దంలో వచ్చారు మన దేశానికి. మరియు బ్రాహ్మణులు జోల పట్టుకుని ఎన్నో శతాబ్దంలో వచ్చినని ఏ చరిత్రకారుడు ఏ పుస్తకంలో రాశాడు రా వెధవా? అది కదరా చెప్పాలి నువ్వు. మేము వెళ్ళి చూసుకోవాలి చరిత్ర. చరిత్ర ఎక్కడ ఉంటుంది చూసుకోవడానికి? చరిత్ర ఎక్కడ ఉంటుందిరా? నువ్వు చరిత్ర చదివి వచ్చినాడు, నువ్వు చెప్పాలి. ఇలాంటి చరిత్రకారుడు రాశాడు, ఇలా ఎన్నో శతాబ్దంలో రాశాడు అని చెప్పాలి కదరా వెధవ పబ్లిక్కి. ఏం చెప్తున్నారా? పోండ్రా. ఇప్పుడు ముస్లిమ్స్ వలస వచ్చానని అన్నావు, క్రిస్టియన్లు వలస వచ్చారని అన్నావు, ఒప్పుకుందాము. సరే, ఇప్పుడు బాపనులు కూడా జోడ పట్టుకుని వచ్చారని ఒప్పుకుందాం. ఏం చేద్దామంటావు ఉందా? తర్వాత ఏం చేద్దామంటే చెప్పు, అది చెప్పగలరా నువ్వు వెధవా? తర్వాత ఏం చేద్దాం? ఓ వచ్చారని ఒప్పుకోవాలనా? బాబులు కూడా ఈ దేశానికి జోలకు పట్టుకుని వచ్చారని ఒప్పుకోవాలి, అంతేనా? సరే ఒప్పుకున్నాం రా, మళ్ళీ ఏం చేద్దాం? తర్వాత ఏం చేసేది కదా, తర్వాత మళ్ళీ నీ ప్లానింగ్ ఏం లేదు కదా. మళ్ళీ ముస్లింని క్రిస్టియన్స్ వదిలేసి బాబులు ఒకటి దేశం వెలగట్టాలని ఏమైనా ప్లాన్ ఉందా ఇది కదా ప్రేక్షకులు? సరే చెప్పరా.
సృష్టించుకున్న అని నాలుగు మనుషులు సృష్టించావు నువ్వే, ఆరు కులాన్ని సృష్టించావు నువ్వే. ఇలా నాకు రాముడు ఆదర్శం, రామరాజ్యం అంటున్నావు, మంచిదే కాదని ఎవడన్నాడు? మరి నీ రాముడికి ఒకటే భార్య, ఒకటే ఈ దేశంలో మరి ఒకటే కులం ఎందుకు లేదు?
సో ఏమంటున్నాడు ప్రేక్షకులు ఈ రాజేష్ గాడు? ఈ దేశంలో 4 చాతుర్వర్ణాలు నువ్వే సృష్టించావు. ఎవరు? బాపనుడు సృష్టించాడా? మా సరేరా వెధవా, బాపనుడు మన దేశానికి జోల పట్టుకుని వచ్చాడు కదా అన్నావు కదా నువ్వే. మరి జోలకు పట్టుకు వచ్చినవాడు ఎన్నో శతాబ్దంలో మన దేశానికి వచ్చాడు, అది చెప్పాలి కదా నువ్వు ప్రజలకి. ఏదో చెప్పినప్పుడు క్లారిటీగా చెప్పాలి, ప్రజలకు అర్థమయ్యేలాగా, అవునా? సో జోలకు పట్టు వచ్చిన బ్రాహ్మణుడు ఎన్నో శతాబ్దంలో మన దేశానికి వచ్చాడు, ముస్లింలు ఎన్నో శతాబ్దంలో వచ్చారు, క్రిస్టియన్లు ఎన్నో శతాబ్దంలో వచ్చారని చెప్పాలి కదా క్లారిటీగా పబ్లిక్కి కదా ప్రేక్షకులు. సో బ్రాహ్మణుడు ఎప్పుడు వచ్చి ఈ చాతుర్వర్ణం అనేది పెట్టారు మన దేశంలో? మళ్ళా రామునికి ఒకటే భార్య అని చెప్పారు కదా కదరా విధవా. సో నువ్వు క్రిస్టియన్స్, ముస్లిమ్స్, బ్రాహ్మణులు మన దేశానికి రాకముందు మనలో ఎవరు పండితులు లేకున్నా, సో అప్పుడు మనలో మనము ఏం పిలుచుకునే వాళ్ళం? మనలో మన సంస్కృతి ఏమైనా ఉండేదా లేదా? మళ్ళీ అప్పుడు మనము మనలో ఏమైనా హిస్టరీ ఉండేదా లేదా? మనల్ని మనం ఏదైనా పిలుచుకునే వాళ్ళం లేదా కదా ప్రేక్షకులు? అంతకు ముందు చరిత్ర చరిత్ర అంటే ఒక వెధవా. బాపునోడు క్రిస్టియన్లు ముస్లిమ్స్ రాకను మొదలు మనది ఏం సంస్కృతి ఉండే భారతదేశంలో? మనం ఎలా బ్రతికేవాళ్ళము? మన జీవనశైలి ఎలా ఉండే? మనము ఆరాధించే దేవుళ్ళు ఎవరు? వాడు రాకముందు ఏమరా బట్టే భాష బాగా విను. మనల్ని మన దాంట్లో కులం లేకున్నా, చాతుర్వర్ణం కూడా లేకున్నా, అలా మన మనుషులు భారతదేశంలో ఈ బాపునోడు ముస్లిం క్రిస్టియన్ రాకముందు మనము ఎలా బ్రతికేవాళ్ళము? అది కదరా చెప్పాలి నువ్వు చరిత్రకి, జనాలకి కదా ప్రేక్షకులు. మళ్ళా ఇప్పుడు రామునికి ఒకటే భార్య ఒకటే కులం ఎందుకు అంటే కులాలు చేసింది ఎవర్రా? కులాలు చేసినాడు బాపునుడేనా? ఎక్కడ చేశాడు? ఎక్కడ రాశాడు బాపుడు? కులాలు చూపించావు కదా, ఏ గ్రంథాలు రాశాడు, ఏ పుస్తకాలు రాశాడు చూపించావు కదా వెధవా. ఒరే బట్టే బాస్ కదా ప్రేక్షకులు, వెధవన్నారా వెధవా. పని పాట లేకుండా చైనా కుక్కలు, కాంగ్రెస్ కుక్కలు, బ్రిటిష్ కుక్కలు బిస్కెట్లు తిని బ్రతికి ఈ దేశాన్ని జనాన్ని అల్లకల్లోలం చేసి దేశాన్ని సర్వనాశనం చేయడానికి మీలాంటి లుచ్చగాళ్ళే కారణం రా. మీలాంటి లుచ్చగాళ్ళు ఉండబట్టే మన దేశానికి 2000 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ పరిపాలించాడు మమ్మల్ని. 100 ఏళ్ళు మొఘలు తుర్కులు పరిపాలించారు రా విధవా కదా. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉంటారు కదా మా దేశంలో. చీ తూ తూ. సరే చెప్పమని చెప్పు.
ఈ దేశంలో క్రైస్తవుడు ఉన్నంత సేపే నిన్ను హిందూ అంటారు, ఈ దేశంలో ముస్లిం ఉన్నంత సేపే నిన్ను హిందూ అంటారు, ఈ దేశంలో సిక్ వాళ్ళు ఉన్నంత సేపే నిన్ను హిందూ అంటారు. వాళ్ళు పోయిన తర్వాత నిన్నేమంటారు? నరేందర్ రెడ్డి అంటారు, సాకల్లో పాపన్న అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు, మాలోల రాజేష్ అంటారు, మాదిగోల సుమన్ అంటారు. అంతే అంటారా? అప్పుడు నేను ఎవడు హిందూ అన్నాడు బిడ్డ, గుర్తుపెట్టుకో.
ఏం రా బట్టే బాజ్, ఏమంటున్నావు? ఈ దేశంలో ముస్లిమ్స్ ఉండే వరకే నిన్ను హిందూ అని పిలుస్తారా? ఈ దేశంలో క్రిస్టియన్ ఉండే వరకే నిన్ను హిందూ అని పిలుస్తారా? వాళ్ళు వెళ్ళిపోయారంటే, దేశం వెళ్ళిపోయారంటే ఏం పిలుస్తారా? సాకుల అబ్బాయి, మాలోడ రాజేష్, మాదిగోడు సుమన్ అని పిలుస్తారా? పోన్రా, నీకు చెప్పేది ఒప్పుకుందాం కొంచెం కాసేపు. ఇప్పుడు నేను అడుగుతున్నా, నీకు చెప్పురా చరిత్ర గురించి. ఇప్పుడు ముస్లిమ్స్, క్రిస్టియన్స్, బాపనోళ్ళు మన దేశానికి రాకముందు మనం ఎలా బ్రతికేవాళ్ళము? మనల్ని మనం ఏమని పిలుచుకునేవాళ్ళము? మనం ఆరాధించే దేవుళ్ళు ఎవరు? ఇప్పుడు బాపనోడు వచ్చేసి రాముడు ఒకటే భార్య సింగిల్ భార్య అని చెప్పాడని చెప్తున్నావు కదా నువ్వు. నాలుగు చతుర్వర్ణాలు సృష్టించావు, 632 కులాలు సృష్టించావని చెప్పావు కదా. మళ్ళీ 632 కులాలు సృష్టించిన తర్వాత అప్పుడు మనల్ని మనము రాముడు, బాపనోడు, క్రిస్టియన్స్, ముస్లిం మన దేశం రాకముందు మన ఆరాధ్య దేవులు ఎవరు, దేవతలు ఎవరు, మనం ఎవరు పూజించేవాళ్ళు, మన సంస్కృతి ఏంటి? అప్పుడు మనల్ని మనము, నువ్వు అంటున్నావు కదా బాపనోడు ఉంటే సాకులోడు పిల్లగాడు, మాలోడు మా రాజేష్, మాదిగోడు శ్రీనివాస్ అని కలిసి. సో అంత వాళ్ళు రాకన మొదలు మనం ఏమని పిలుచుకునే వాళ్ళం? మనము మన ధర్మం పేరేమిటి కదరా వెధవ లుచ్చి బట్టే బాస్ కదా ప్రేక్షకులు. అదే చెప్పారు కదా, చరిత్ర చెప్పారు కదా జనాలకి, నువ్వు చరిత్రకారుడు కదా. బాపనోడు జోలు పట్టుకొని వచ్చాడు, కావాలంటే చరిత్ర చూసుకొని చెప్పు, చరిత్రలో వాము చూసుకొని అక్కడ పక్కన పెట్టరా వెధవ. వాళ్ళు రాకముందు మన చరిత్ర ఏంట్రా అది చెప్పాలి కదా ప్రజలకి కదా ప్రేక్షకులు. ఒరే లుచ్చాగా, ఒరే భోషుడికేగా, ఇప్పుడు అన్నవరా నువ్వు ఏమి, ఈ దేశంలో ముస్లింలు ఉండేంత వరకే నిన్ను హిందూ అని పిలుస్తారు, ఈ దేశంలో క్రిస్టియన్ ఉండేంత వరకే నిన్ను క్రైస్తవ హిందూ అని పిలుస్తారు, ఈ దేశంలో సిక్కులు ఉన్నంత వరకే నీకు హిందూ అని పిలుస్తారని చెప్పావు. అంటే సిక్కులు ఈ దేశంలో కదా, సిక్కులు కూడా వలస వచ్చారా? ఏం మైండ్ అనేది. సరేరా, ఇప్పుడు నీకు ఒకటి అడుగుతాను రా, చరిత్ర చరిత్ర అంటావు కదా. ఇప్పుడు మన దేశంలో ఎంతమంది జనాభా ముస్లిమ్స్ ఉన్నారు, ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరూ ముస్లిమ్సేరా? నిజంగా ముస్లిమ్సేనా వాళ్ళు? చెప్తారా భోసుడికే? వాళ్ళు నిజంగా ముస్లిమ్స్ కాదురా లుచ్చాగా, నేను చెప్తా నేను. ఈ మొఘలులు, ఈ నా లుచ్చాగాళ్ళు, తుర్క నా కొడుకులు మన దేశానికి దోచుకొని వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క హిందూని భయపెట్టి కత్తి పెట్టి మతం మార్చిన ఒకప్పుడు హిందువులేరా వాళ్ళు. ఇక్కడ ముస్లిమ్స్ అనేవాడు ఎవడు లేడు. ఎందుకంటే ఈ మాట చెప్తానంటే బాగా వినరా, బొట్టు బిడిమకాయ బాగా విను. ఇప్పుడు వాళ్ళ అరబ్ దేశం నుండి వచ్చిన కృష్ణ ఏంటంటే వాళ్ళ మాతృభాష ఏంది? అరబ్. మన దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ అరబ్ దేశం నుండి వచ్చింటే ప్రతి ఒక్కరికి వాళ్ళ మాతృభాష కంపల్సరీ వస్తుంది. అవునా కదా ప్రేక్షకులు, మీరు వినండి. సో ఇప్పుడు మన దేశంలో ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళకి అరబ్బీ భాష వచ్చా? ఎందుకంటే అరబ్ దేశం నుండి వచ్చాడు కదా వాళ్ళు ముస్లిమ్స్ ఒకప్పుడు, వాళ్ళ మాతృభాష అరబీ. ఇప్పుడు ఉన్న ప్రతి హిందుస్థాన్లో ఉన్న ప్రతి ముస్లిమ్స్కి అరబీ భాష రావాలి. లేదు పోనీ వాళ్ళ ముస్లిమ్స్ అన్నా అరబీ భాష మాట్లాడుకుంటారా? ఎందుకంటే రాదు వాళ్ళకి అరబీ భాష. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మతం మార్చారు కాబట్టి, హిందువులు మతం మార్చారు కాబట్టి మన దేశ భాషను మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళ మాతృభాష ఎక్కడ పోదు పుట్టిన తర్వాత. అవునా ప్రేక్షకులు?
మన భారతదేశంలో ఆజాన్ తప్ప అరబ్బీలో వాళ్ళు మాటలనే మాటలు అనుకో మాటలే రా వాళ్ళకి కదరా విధవా, అర్థమవుతుంది నీకు? వాళ్ళు ఒకప్పుడు హిందువులేరా. ఇప్పుడు మన దేశంలో క్రిస్టియన్స్ బ్రిటిష్ నా కొడుకుని తన్ని తరిమేశాం కదా. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశం కానీ ఈ లుచ్చా లంజా కొడుకులు ఎవరు? పాస్టర్ అనే లుచ్చా లంజా కొడుకులు బ్రిటిష్ వానికి గులాంగిరి చేస్తూ వాడు పంపించిన డబ్బులతో మన దేశంలో హిందువుల్ని కదరా మతం మార్చి క్రిస్టియన్గా మార్చింది. క్రిస్టియన్స్ ఎక్కడ వచ్చారా? బ్రిటిష్ వాడు వచ్చాడు, అవన్నీ తన్ని తరిమేశాం. ఆ కొడుకు ప్లాన్ చేసి ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళకి పాస్టర్లు సాక్కుని వాళ్ళకి డబ్బులు పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళని క్రిస్టియన్స్గా మార్చి దేశాన్ని క్రిస్టియన్ దేశంగా మార్చాలని ఆ లంజ కొడుకు పనులతో పొరలాడుతున్నాడు. తెలుసురా నీకు హిస్టరీ? ఇక్కడ ఎవరున్నాడు? క్రిస్టియన్ ఎవరున్నాడు? ముస్లిం ఎవరున్నారా? అందరూ ఒకప్పుడు హిందువులేరు. అరబ్ దేశంలో వచ్చిన ముస్లిమ్స్ ఇక్కడ ఏముంది సంపద అంతా దోచుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మతం మర్చిపోయారు. ఇక్కడ ఎంతో ఆడపిల్లల్ని రేప్ చేసిపోయారు రా లుచ్చాగా. కనుక్కోరా, భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ ఎంతమందికి అరబీ భాష తమ మాతృభాష వచ్చో అడుగు. ఇప్పుడు క్రిస్టియన్స్ అంటావు, క్రిస్టియన్స్ ఏ భాష మాట్లాడారు? ఇజ్రాయెల్ పుట్టింది క్రిస్టియన్ ధర్మం, బైబిల్ అవునా? బైబిల్ అది క్రిస్టియన్ ధర్మం, ఇజ్రాయెల్ అనే మాటలు హిబ్రూ భాష మాట్లాడతారు. ఇక్కడ ఉన్న స్కైసల్కు హిబ్రూ భాష వచ్చాము చూడరా, ఇంకా వాళ్ళ మాతృభాష కదా అది. అరే విధవా, అర్థమైందా? వీడు చరిత్ర గురించి మాట్లాడతాడు పిచ్చి సన్నాసి. సో ప్రేక్షకులు, ఇలాంటి లుచ్చగాలతో జాగ్రత్త. అది ముఖ్యంగా మన దళిత సోదరులు, హిందువులు, ఇలాంటి వాళ్ళు హిందువులను రెచ్చగొట్టి, దళితులను రెచ్చగొట్టి ఈ దేశాన్ని సర్వనాశనం చేసి శాంతియుతంగా లేకుండా ఈ దేశాన్ని అభివృద్ధి కాకుండా చూస్తారు ఇలాంటి లుచ్చాగాళ్ళు. అర్థమైందా? సో ఈ ముందు ఏమంటారు విందామండి.
ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నంతసేపు మాత్రమే ఈ దేశం ప్రపంచంలో అన్నిటికంటే సుభిక్షమైన దేశంగా ఉంటది.
సో విన్నారు కదా ప్రేక్షకులు, వీనికి మతి భ్రమించిందని నేను చెప్పేది కరెక్టే కదా. ఇప్పుడు బాపనుడు ఏడ్చాడు ఏమని? ఈ దేశంలో రామునికి ఒకే భార్య అంట అడిగాడు. ఈ దేశంలో మనుషుల్ని 4 చతుర్వర్ణాలుగా చేసి సృష్టించింది నువ్వే అని చెప్పాడు. మళ్ళీ 632 కులాలు సృష్టించింది నువ్వే అని చెప్పాడు, అవునా? మళ్ళీ విధవన విధ లుచ్చగా మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో కులాలు ఎవరు పెట్టారా? బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంలో కులాలు లేవరా అంటే బాబునోడు చెప్పి రాయించాడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి? ఇంకా మళ్ళీ ఆ కులాలు రాజ్యాంగంలో కులాలు ఉన్నప్పుడు ఇంకా అంబేద్కర్ గారు గొప్ప ఏందిరా? అంబేద్కర్ కూడా బాబునోడు చేసింది చేశాడు కదా. కులాలు లేనట్లు ఒకటే కులం పెట్టింటే రాజ్యాంగంలో అందరికీ ఒకటే కులం పెట్టింటే బాగుంది కదా. నేను అడిగావు కదా ఇప్పుడు బాబునోనికి, చాతుర్వర్ణం మనుషులు వర్ణించావు, 632 కులాలు పెట్టావు, రామునికి ఒకటే భార్య అని చెప్పావు, బాగుంది. కానీ మళ్ళీ ఒకటే భార్య అయినప్పుడు ఒకటే కులం ఎందుకు లేని నువ్వు అడిగావు నా బాబునోని. మళ్ళీ ఇప్పుడు బాబునోడు పెట్టించాడు ఇప్పుడు అంబేద్కర్ గారు చెప్పి రాజ్యాంగంలో. సో ఈ దేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు అంటే కదా, రాజ్యాంగం లేకుంటే ఏమవుతుందిరా?
రాజ్యాంగంలో కులాలు పెట్టారు కదా, మళ్ళీ ఎవరు చెప్పాలి దానికి? అంటే ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా బాపనోడితో కలిసిపోయాడంటావా? బాపనోడితో కలిసి బాపనోడు ఇప్పుడు బాపనోడితో కలిసి రాజ్యాంగంలో కులాలు పెట్టినప్పుడు మళ్ళీ అంబేద్కర్ని ఎలా గౌరవిస్తారు నువ్వు? ఇప్పుడు అంబేద్కర్ని వ్యతిరేకించాలి కదా నీ లెక్క ప్రకారం. ఏం అంటారు ప్రేక్షకులు? బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఈ బాపనోడు మాట వినికేసి రాజ్యాంగంలో కులాలు పెట్టాడు అని పోరాడాలి కదరా నువ్వు. బాబాసాహెబ్ సో విన్నారు కదా ప్రేక్షకులు, వీని మతి భ్రమించింది ఎందుకన్నాను? ఇప్పుడు ఏమన్నాడు? బాపనోడి మీద పడి ఏడిచాడు కదా. బాపనోడు 4 వర్ణాలను మనుషులు నువ్వే సృష్టించావు, మళ్ళీ 632 కులాలు నువ్వే పెట్టావని చెప్పాడు. అలా బాపనోడు ఏ గ్రంథంలో పెట్టాడో 632 కులాలు వీనికే తెలియాలి, లేదా వీడు నిజంగా మనిషి అయితే చూపించాలి జనాలకి, అవునా? సో మళ్ళీ ఇప్పుడు రాజ్యాంగం బాపనోడు అప్పుడు ఆ టైంలో రాసింటే, ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో కులాలు పెట్టాడు కదా, అంటే ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా బాపనోడు మాట విని పెట్టాడా కదా ప్రేక్షకులు? పాయింట్ కదా మాట. మరి ఇప్పుడు రాజ్యాంగంలో కులాలు ఉన్నప్పుడు బాబును అడిగే బాగుంది, ఏమన్నావు? ఈ దేశానికి ఒకటే రాముడు, రాముడికి ఒకటే భార్య అని నేను మాట్లాడావు, అలా అందరికీ ఒకటే కులం ఎందుకు లేదని అడిగావు, కరెక్ట్ లేదా? మళ్ళీ ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అడగాలి కదా, ఈ దేశంలో కులాలు ఎందుకు పెట్టావు, అందరూ ఒకటే కులం అని పెట్టాలి కదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మీరు కూడా బాబు చేసినట్లే చేశారు కదా అని పోరాడాలి నువ్వు. అది వదిలేసి బాబు ఎక్కడ రాసింది ఎక్కడ పోయిందో ఏం లేదు. ఇప్పుడు ప్రజెంట్లో ఉంది అంటే రాజ్యాంగం, రాజ్యాంగం కులాలు ఉన్నావా లేదా? రాజ్యాంగం కులాలు పెట్టినోడు ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. మా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాశారు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ కులాలు ఎందుకు పెట్టిన మళ్ళీ అడగాలి కదా అంబేద్కర్ గారు సార్ని, ఏమయ్యా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి బాపనోడు జోల పట్టుకొని వచ్చాడు, వాడు వచ్చి మాకి 4 వర్ణాలుగా విధించాడు మనుషుల్ని, 632 కులాలు పెట్టాడు, నువ్వు కూడా రాజ్యాంగం కులాలు పెట్టావు కదా, అందరూ ఒకటే కులం అని పెట్టచ్చు కదా అని పోరాడాలి. ఈ రాజ్యాంగంలో కులాలు తీసేయాలి, ఈ రాజ్యాంగంలో కుల వ్యవస్థని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాపనోడు మాట విని పెట్టాడు, ఆ కులాలు అనే పదం తీసేసి అందరూ ఒకటే కులం అని పెట్టాలి కదా, నువ్వు పోరాడరా, పోరాడాలి, ఈ రాజ్యాంగం విరుద్ధం పోరాడాలి నువ్వు కదా ప్రేక్షకులు. వీనికి అదెల్లా తెలియదు, చరిత్ర తెలియదు, ఈ లుచ్చాగానికి వచ్చి ఏదో మాట్లాడుతున్నమాట. ఇది వీడి స్ట్రాటజీ. సో ప్రేక్షకులు ఇంకేమంటాడు ఉందా మనకి?
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఒకవేళ వెళ్ళిపోతే ప్రపంచంలో అన్నిటికంటే టెర్రరిస్ట్ దేశం భారతదేశం, ఇది గుర్తుపెట్టుకో.
ఒరే ఎధవా వెధవన్నరా వెధవా లుచ్చానా వెధవా, బాబాసాహెబ్ గారి అంబేద్కర్ వెళ్ళిపోతే ఈ దేశం ఉగ్రవాదంగా రాతుంది అంటే ఉగ్రవాదులు ఎవర్రా? ప్రజెంట్ ఉన్న ప్రదేశంలో ఉగ్రవాదులు ఎవరు మారుతున్నారు? ఇలాంటి లుచ్చాಗಳು నక్సలైట్గా మారుతున్నారు, చైనాతో చిస్తులు బందుకులు తీసుకుని. ముస్లిమ్స్ తమ ధర్మం కోసం టెర్రరిస్టులు మారుతున్నారు. ఒక్క హిందువులను చూపించారు ఆ గ్రూప్ని నువ్వు? టెర్రరిస్టులుగా మారిన వాళ్ళని హిందువులు ఎవరు ఉండరు చూపించు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకముందు అంటే అందరు టెర్రరిస్టులేనా నీ ప్రకారం? బ్రిటిష్ వాళ్ళు ఉంటారు, మొఘలు వాళ్ళు ఉంటారు, తుర్కులు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అవును లేదా? అందరూ వాళ్ళందరూ టెర్రరిస్ట్ అంటున్నావు నువ్వు.
కదా ప్రేక్షకులు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు కదా రాజ్యాంగంలో, ఏ పార్టీ అయినా ప్రజలు అత్యధికంగా ఎన్నుకుంటారు, ప్రజలు అత్యధికంగా ఎన్నుకుంటారు అంటే 400 సీట్లు, 400 సీట్లు పారు చేశారు, వాళ్ళకి వాళ్ళ ఇష్టం ప్రకారం రాజ్యాంగం రాసుకోవచ్చు అని చెప్పారు. అలా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారు? నేను రాసిన ఈ రాజ్యాంగంలో తప్పులు ఏమైనా ఉంటే దీన్ని కాల్చి పడేసే వాళ్ళు నేను మొదటి వాడిని వ్యక్తి ఉంటాడు అన్నాడు. ఒరే రాజేష్గా, నీకేం రా పిచ్చి పెట్టిందా ఏంటి? ఓహోహో, మొత్తం దళితులు మొత్తం ఇప్పుడు బీజేపీ వచ్చినప్పటి నుండి దేశం బలపడుతుంది, దేశం స్ట్రాంగ్ అవుతుంది, ఇవన్నీ నీకు ఇష్టం లేదన్నమాట. బీజేపీ గవర్నమెంట్లో వచ్చింది కదా, కాంగ్రెస్ ఉంటే నీకు బాగుండే. ఒరే లుచ్చాగా ఇన్ని మాట్లాడుతున్నావు కదా, అలా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాశారంటావు, రాజ్యాంగం ఉన్నంతవరకే సుభిక్షంగా ఉంటుంది, అంటే అందరూ టెస్టులుగా మారుతుందని చెప్పావురా. ఇప్పుడు కాంగ్రెస్ 77లో పరిపాలించింది కదా లుచ్చాగా, మరి ఇప్పుడు 77లోన ఈ వక్ఫ్ బోర్డు అనే కానూను ఏమిరా బాగా విను, ముస్లిమ్స్కి పాకిస్తాన్ దేశం ఇచ్చి మళ్ళీ వాళ్ళకి 50 కోట్లు డబ్బులు ఇప్పించింది అంబేద్కర్ గారా. మళ్ళా ఈ వక్ఫ్ బోర్డు అనే కానూను ఏమిరా, వక్ఫ్ బోర్డు అనే కానూను సపరేట్ చేసించి వక్ఫ్ బోర్డు ముస్లిం సముదాయములు రేపొద్దున నీ ఇల్లు, నీ ఏరియా, నీ ఊరు ఇదంతా మా వక్ఫ్ బోర్డుకు సంబంధించింది అంటే నీ అక్కడ మీరు వదిలేసుకొని వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. ఏమరా బడవే లుచ్చాగా బాగా విను. మళ్ళీ నువ్వు మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా, ఇంటి పేపర్స్ ఉన్నా, అన్ని ఉన్నా నువ్వు కోర్టుకు పోనట్లేదు, పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ నీకు లేదురా. ఇలాంటి చట్ట రాజ్యాంగం రాసిచ్చాడు అంబేద్కర్ గారు. ఓరా వెధవా. ప్రేక్షకులు మరి మీరేమంటారు? రాజ్యాంగం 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 అంటాడు వీడు లుచ్చాగాడు. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇలాంటి రాజ్యాంగం రాసేసంటే అది తప్ప సరియా చెప్పరా? ఇప్పుడు ఒక్కొక్క మతంలోకి దేశం ఇచ్చి వాళ్ళకి 50 కోట్లు ఇచ్చి మళ్ళీ ఆ మతంలో ఇంకా కొంతమందికి దేశం ఉంచుకొని మొత్తం కరెక్ట్గా విభజన చేయకుండా వాళ్ళు ఉంచుకుని మళ్ళీ వాళ్ళకి ప్రత్యేక కానూనులు, ప్రత్యేక చట్టాలు, వక్ఫ్ బోర్డు కానూను ఈ భారతదేశంలో విన్నాము, ఎక్కడ నీ ప్రాపర్టీ నీదన్నా అది నీదేరా అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు శేషించారా కదా రాజ్యాంగం. ఈ రాజ్యాంగం నీకు కావాలా? మళ్ళీ ఇప్పుడు ఎంతమంది ఆస్తులు, చేన్లు, పొలాలు కబ్జా చేశారా? తమిళనాడు అంటే ఒక ఊరిని కబ్జా చేసి పెట్టారు. ఈ ఊరంతా మాది, ఈ మా ఒక్క ఊరిది ముస్లిమ్స్ అనేసి. వాళ్ళు చేను డాక్యుమెంట్స్ ఉన్నవాడు, గుడి డాక్యుమెంట్స్ ఉన్నవాడు కోర్టు కూడా పోనీకి అంటే వాడు న్యాయం అడగడానికి. అలాగే మళ్ళా ఒకవేళ నువ్వు కోర్టుకు పోతే న్యాయం అడగడానికి లేదు, అక్కడ తీసుకుంటారు కేసు ఇది అని చెప్పారు రా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం. లేదు ఏం చేద్దాం రా మళ్ళా? మళ్ళీ వచ్చి ఇప్పేసావా? అలా రాజ్యాంగం గురించి మాట్లాడతావు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇలా ఎలా చేయించారు రాజ్యాంగం వాళ్ళకి ప్రత్యేకంగా. మళ్ళా ముస్లింకి త్రిబుల్ తలాక్, త్రిబుల్ తలాక్ అంటే 3 పెళ్లి చేసుకుని 4 పెళ్లి చేసుకోవచ్చు, నువ్వు ఎంతమంది పిల్లలు పెట్టించుకోవచ్చు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు శాసించారు. అది మోదీ వచ్చిన తర్వాత కొట్టిపడేశారు. మళ్ళీ ఏం చేద్దాం రా?
వక్ఫ్ బోర్డు అనే కానూన్ కూడా మోదీ వచ్చినా కొట్టిపారేశాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్ని తప్పులు చేసిపోయినట్టే ఆ రాజ్యాంగం బాగుంటుందని చెప్తున్నావు కదా, ఏమంటారు ప్రేక్షకులు మీరు చెప్పండి కదా. దీని గురించి ఏమంటారా నాకు చెప్పు. మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంత ఏమి ఒక వర్గానికి సపరేట్ రాజ్యాంగం రాసి ఇచ్చినందుకు మాకు ఈ రాజ్యాంగం అని ఇష్టం లేదు మాకు. ఏం చేద్దాం రా మళ్ళా చెప్పు. సో ప్రేక్షకులు మీరేమంటారు? ఒరే రాజేష్గా ఈ వీడియో చూస్తే నువ్వేమంటావు? నాకు ఫోన్ చేయి, లేదంటే నా వీడియోకి కౌంటర్గా ఒక వీడియో చేసి పెట్టు నాకు, సరేనా? సో ప్రేక్షకులు ఇలాంటి లుచ్చాగాలతో జాగ్రత్త అండి. వీడంతా మా హిందువుల్ని దుష్మనులు. మా హిందువుల్ని ఏమార్చి ఈ బాబులకి మారడోళ్ళకి పగ అంటించి ఈ దేశంలో బాగుపడకుండా అందరూ ఈ నా కొడుకులు చైనా, కాంగ్రెస్, బ్రిటిష్ వాళ్ళ కుక్కలు. అక్కడ నుంచి డబ్బు పంపిస్తే ఈ నా కొడుకు పనిచేసే ఒక వర్కర్స్, అంతేనా? వాళ్ళ స్వార్థం కోసం దేశానికి విషం పెట్టే లుచ్చా నా కొడుకులు వీళ్ళు. సో జాగ్రత్త ఇలాంటి వాళ్ళతో హిందువులు, ముఖ్యంగా మన దళిత సోదరులు, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. వీళ్ళ వాళ్ళ మాటలకు మీరు పడకండి. వీళ్ళకి ప్రశ్నల మీద ప్రశ్నలు అడగండి. నేను అడిగాను కదా, ప్రశ్నల మీద ప్రశ్నలు అడగండి, వాళ్ళ ప్రశ్నకి ఆన్సర్ చెప్తారని చూడండి, సరేనా? సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అందరూ చూస్తుండండి భారత్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.